సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఈ మంచి ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ఈ విధంగా దేవుని సన్నిధానములో ఈ ఉదయకాల సమయంలో ఆయన పాద పద్మముల చెంత ఈ విధంగా ప్రభు మాటల కొరకు కాచి వేచి కనిపెట్టి దేవుని సముఖంలో ఉన్న మీ అందరిని బట్టి ప్రభు పేరట శుభాలు, నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన వాక్యముతో మనతో మాట్లాడుతూ ఉండగా ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాట మనము విని మనము దీవించబడి ఆశీర్వాదాన్ని పొందుకుందాం. భక్తుడైన దావీదు దేవుని యొక్క మాట మీద ఎంత ఆశను ఆయన పెట్టుకున్నాడో, ఆయన పెంపొందించుకున్నాడో మనము వాక్యములో చూడగలిగితే, దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధంగా ఆశపడుతుందో ఆ విధంగా దావీదు యొక్క ప్రాణం, అనేక మంది భక్తులు ప్రాణం ఆ విధంగా దేవుని యొక్క వాక్యం కొరకు ఆశ కలిగి ఉన్న విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, శ్రమల్లో, నష్టాల్లో, కష్టాల్లో దావీదు మహారాజు దేవుని మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను అని ఆయన కూడా తన గ్రంథంలో ఆ విధంగా వ్రాసుకుంటూ వస్తాడు. కనుక ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ఒక్క వాక్యాన్ని మనము చదువుకొని దేవుని సన్నిధిలో మనం ధ్యానం చేసుకొని మనము ముందుకు వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడే ఈ ఉదయకాల సమయంలో మనకి బోధించే ఆయన పరమ బోధకుడిగా ఉండి మన జీవితంలో దేవుడు సహాయము చేయనివ్వండి. దావీదు సంకీర్తన కీర్తన గ్రంథం 21వ అధ్యాయము 2వ వచన భాగాన్ని మనం వాక్యములో చూడగలిగితే 21:2లో ఒక చక్కని అద్భుతమైన మాటను భక్తుడు వ్రాస్తూ ఉంటున్నాడు. ఆ మాట ఏంటి అని మనం చూడగలిగితే, అతని మనోభీష్టమును నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు అనే ఆ సత్యాన్ని ఇక్కడ మనం బైబిల్ గ్రంథములో చూస్తూ ఉంటున్నాం. అతని మనోభీష్టమును అనగా అతని ఇష్టాన్ని దేవుడు సఫలపరుచుచున్నాడు అని చెబుతూ, ఆయన తన పెదవులలో నుండి వచ్చిన ప్రార్థనను దేవుడు విని అంగీకరించి తన జీవితంలో దేవుడి ప్రార్థన వినే విధంగా చేస్తారు అని వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం.
ఈ రోజున అనేక మంది ప్రభు సన్నిధిలో చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. నాకు అది కావాలి ప్రభా, నాకు ఇది కావాలి, నాకు ఈ స్థితి, ఈ విధానం, ఈ పద్ధతి నాకు కావాలి ప్రభా అని చెప్పి అనేక మంది ప్రభు బిడ్డలు వారి యొక్క స్థితిగతుల కొరకు, విధి విధానాల కొరకు, కుటుంబాల కొరకు, వారి బ్రతుకుల కొరకు, బిడ్డల కొరకు, వారి ఉద్యోగాల వ్యాపారాల కొరకు చాలామంది ఆ విధంగా దేవుని సన్నిధిలో మనోభీష్టాన్ని కలిగి అనేక మంది ప్రజలు దేవుని సన్నిధిలో ప్రార్థన ఆ విధంగా చేస్తూ ఉంటున్నారు. ఈ ప్రార్థన చేసిన ఈ ప్రజలు, ఈ బిడ్డలు దేవుని ద్వారా జవాబును పొందుకుంటున్నారా అని మనం చూడగలిగితే, మన మనోభీష్టం సఫలము కావాలి అని అంటే మన పెదవులు ప్రార్థించాలి అని ప్రభు ఆ విధంగా ఆలోచన కలిగి ఉన్నాడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన ప్రభు బిడ్డ, ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితంలో మనకు ఎన్నో ఆశలు, ఆశయాలు, ఆలోచనలు ఇవన్నీ మనము కలిగి ఉండడం సహజమే, సమంజసమే. అయితే అందులో ఎన్ని మనము దేవుని ద్వారా పొందుకుంటున్నాం, అందులో ఎన్ని మనము దేవుని ద్వారా పొందుకోలేదో ఒక్కసారి మనం ఆ విషయాన్ని కూడా గమనించాలి. ఎందుకో తెలుసా? ఈరోజు అనేక మంది ప్రభును అడిగినప్పుడు వారి క్షేమము కొరకు, వారి భోగేచ్ఛల కొరకు, వారి సుఖము కొరకు, సౌఖ్యము కొరకు అడిగి చాలామంది పడిపోయి పతనమైపోయిన వారు లోకములో ఎంతోమంది ఉన్నారు. ఆ విధంగా నీవు కాకూడదని, ఆ విధంగా నేను కాకూడదని, మన జీవితంలో మనకేమైతే అవసరమో అది మాత్రమే ప్రభు మన జీవితంలో చేయాలి అని దేవుడు చూస్తూ ఉంటున్నాడు. ఆయన చూస్తూ ఉంటున్నాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా ఉండగలిగితే, ఈరోజు ఒక వ్యక్తి ప్రభు సన్నిధిలో ఆ విధంగా ప్రార్థించగలిగితే నిజంగా అవి ఎంతైనా దేవునికరంగా, ఆశీర్వాదకరంగా ప్రభు మార్చివేస్తూ ఉంటాడు ఆయన. కనుక ఒక వ్యక్తి తన ప్రయోజనము కొరకు, తన సులాభము కొరకు కాకుండా ఇతరుల కొరకు, సంఘ క్షేమము కొరకు, అనేక మంది మేలు కొరకు, దేవుని కొరకు ఒక వ్యక్తి అడిగినట్లయితే దేవుడు తప్పనిసరిగా ఆ విషయాలలో ఆ మనుషునికి ఆయన సహాయము చేస్తూ ఉంటాడు. అయితే ఒక్క విషయం, ప్రార్థన చేసిన వ్యక్తి దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉండి ప్రార్థించాలి?
ప్రార్థన చేసిన వ్యక్తి ప్రభు దగ్గర ఏ విధంగా అడగాలి అని మనం ఆలోచన చేసినట్లయితే అతని మనోభీష్టమును దేవుడు సఫలము చేస్తూ ఉంటున్నాడు. దేవుడు ప్రార్థన వింటాడు, సహాయం చేస్తాడు. నీవు ప్రార్థన చేసే ముందు నీవు ప్రార్థించే పెదవులు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. నీవు ప్రార్థన చేసే ముందు నీ ప్రార్థించే పెదవులు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి నీవు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే పెదవులలో ఏముంది అని మీరు ఆలోచన చేసినట్లయితే పెదవులలో చాలా ఉన్నాయి, పెదవులలో చాలా ఉన్నాయి. మన వాక్యములో చూడగలిగితే బైబిల్ గ్రంథం ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. ఎన్నో మాటలు బైబిల్ గ్రంథములో మనము చూడగలిగితే ఎన్నో విషయాలు మనకు ఉన్నాయి. 140వ దావీదు సంకీర్తన 3వ వచన భాగాన్ని మనము చూడగలిగితే వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది అని భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది అని మాట్లాడుతూ ఉంటున్నాడు. పెదవుల క్రింద సర్పవిషమున్నప్పుడు మనుషుడు ఒక మాట మాట్లాడినప్పుడు ఏది బయటికి వస్తుంది అని మనం ఆలోచన చేసినట్లయితే పెదవుల క్రింద భాగంలో ఏ విషమైతే ఉందో ఆ విషము మాత్రమే బయటికి రాగలుగుతూ ఉంటుంది. విషం అనేక మందికి హానికరం. విషం అనేక మందికి ప్రమాదాన్ని, నష్టాన్ని తలపెట్టే కార్యం. కనుక ఒక వ్యక్తి ఈ రోజున అనేక మంది బయటికి మంచిగా మాట్లాడుతున్నప్పటికీ కూడా వారి పెదవుల క్రింద మాత్రం విషము వంటి మాటలు, నష్టము కలిగించే మాటలు, మనుషునికి ఇబ్బంది పెట్టే మాటలు ఈరోజు అనేక మంది ఆ విధంగా దేవుని సన్నిధిలో చాలామంది ఉన్నారు. మన మాట ఒక మనుషుని బ్రతికించాలి కానీ మన మాట ఒక మనుషుని ఎప్పుడు కూడా శపించకూడదు, శవంగా మార్చకూడదు. ఈరోజు క్రైస్తవుడు ఎప్పుడు కూడా జీవము కలిగిన మాటలు, సజీవమైన మాటలు, మనుషుని బలపరిచే మాటలు, మనుషుల్ని ఆదరించి ఓదార్చే మాటలు ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా మాట్లాడగలిగి ప్రార్థించగలిగితే ఆ కనికరము కలిగిన ప్రభు మన జీవితంలో అని ఏం చేయాలో అవన్నీ మన జీవితంలో దేవుడు ఆయన తప్పనిసరిగా చేస్తాడు. కనుక ఒక వ్యక్తి దేవుని సముఖంలో అడిగే ముందు, ప్రార్థించే ముందు, నీ ఇష్టాన్ని నువ్వు దేవుని సముఖంలో చెప్పే ముందు నీవు మాత్రం ఒక విషయాన్ని చేయాలి. అదేంటంటే నీ పెదవుల క్రింద ఉన్న ఆ సర్పవిషాన్ని మాత్రం నీవు తొలగించుకోవాలి, నీవు దూరం చేసుకోవాలి.
నీవు తొలగించుకొని దూరం చేసుకుంటే అది నీకు ప్రయోజనకరం. అప్పుడు ప్రభు నీ యొక్క ప్రార్థన వినటానికి దేవుడు సముఖతను, ఇష్టాన్ని, ప్రేమను చూపటానికి దేవుడు ఆ విధంగా గొప్ప కార్యాన్ని మన జీవితంలో ఆయన చేస్తాడు. గనుక ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ఈ విధంగా పలకాలి, ఈ విధంగా చెప్పగలగాలి. అందుకని వాక్యం అంటున్న మాట ఏంటంటే, మీరు అనేక మంది ప్రజలను మీరు శపించవద్దు, కానీ మీరు దీవించుడి, దీవించండి అని ప్రభులు వారు ఆ విధంగా చెప్పారు. ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ఏ విధంగా పలకాలి అని అంటే, నిన్ను ప్రభు దీవించునుగాక, నిన్ను ప్రభు ఆశీర్వదించునుగాక, నీకు దేవుడు క్షేమాభివృద్ధి కలుగు చేయనుగాక అని ఆశీర్వాదపు వచనాన్ని ఎప్పుడూ క్రైస్తవుడు దేవుని సన్నిధిలో పలకగలిగిన వ్యక్తిగా ఉండాలని ఈరోజు కృప కలిగిన ప్రభు ఆ మంచి ఆలోచన కలిగి ఆయన మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. గనుక ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా మన జీవితంలో మనం దేవుని కొరకు మార్చబడితే ఈరోజు నిజంగా మన జీవితంలో మన పెదవులు చక్కగా మంచిగా మారటానికి పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఆ విధంగా సహాయం చేస్తాడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అందుకనే పరమగీతములో మన వాక్యములో చూడగలిగితే 4వ అధ్యాయం 3వ వచన భాగంలో ఒక మాట ఉంది, నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి అని ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎరుపు నూలు అనంటే ఎర్రని దారము, తొగర దారము అని అర్థం. ఈ ఎర్రని దారము దేనికి సాదృశ్యము అని మనం చూడగలిగితే 2025 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభులు వారు గొల్గొతా కొండ మీద నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు కూడా ఆయన సిలువలో వేలాడి ఆయన మనందరి కొరకు కూడా మండు టెండలో ఒక ఎర్రని నూలు పోగుగా ఆయన మార్చబడి ఆ విధంగా ఎండలో మలమల మాడిపోతూ ఉన్నాడు. ఆయన ఆ విధంగా మాడిపోతూ ఉన్న ఆ తరుణంలో ఆయన అనేక మందికి ఏ విధంగా కనిపించారు అని మనం చూడగలిగితే, దూరమున చూచుచున్న వారికి, దూరంగా ఉండి చూస్తున్న వారికి అని ఏ విధంగా కనిపించారంటే ఒక ఎర్రని నూలుపోగుగా యేసయ్య కనిపిస్తూ వచ్చారు. అనగా అర్థం ఏంటంటే, యేసు క్రీస్తు కల్వరి రక్తములో మన పెదవులు ఎర్రగా చేయబడాలి. మన పెదవులలో ఉన్న పాపం, మన పెదవుల క్రింద ఉన్న ఆ సర్పవిషం ఎప్పుడైతే అది మన నుండి బయటకు వెడలి వెళ్ళిపోతుందో అప్పుడు మన పెదవులు పవిత్రంగా, పరిశుద్ధంగా, నిష్కల్మషంగా, నీతిగా, నిబద్ధత కలిగి మన నోరు మాట్లాడగలిగే నోరుగా మార్చబడితే దేవుడు చాలా సంతోషించి ఆనందిస్తాడు. కనుక ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఇటువంటి ప్రార్థన చేసే ముందు, ప్రభువా, నా పెదవులలో ఉన్న పాపాన్ని కడగండి, మీరు తీసివేయండి ప్రభువా, మీ రక్తంలో నా ప్రతి పాపాన్ని కడగండి, నా నోరు, నా నాలుక, నా పెదవులు ఇవన్నీ కడుగుబడి మీ కొరకు శ్రేష్టమైన మాటలు మాత్రమే మాట్లాడగలిగే నోరుగా ఈరోజు మలచండి ప్రభా అని చెప్పి ఈ ఉదయకాల సమయంలో ప్రతి తల్లి తండ్రి, ప్రతి తమ్ముడు చెల్లి అక్క అన్న ఆ విధంగా ప్రభు సముఖంలో ప్రార్థన చేయగలిగితే ఈరోజు మన మనోభీష్టమును దేవుడు సఫలము చేస్తాడు. మన పెదవులు పలికిన ప్రార్థన ప్రభు వింటాడు. అట్టి కృప మన జీవితంలో దేవుడు సహాయం చేయునుగాక.